హీరోలు రెమ్యునరేషన్ లేకుండా చేసిన ఉన్నాయి, రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసిన చేసిన ఉన్నాయి. అది ఎప్పటి నుంచో ఉంది ఇండస్ట్రీలో, ఇవాళ కొత్తగా కాదు, కానీ అది జరుగుతూ ఉంది. అలాగే డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ అండర్స్టాండింగ్ తో అసలు వితౌట్ రెమ్యునరేషన్ తో సినిమాలు కూడా చేస్తూ ఉన్నాయి. సో ఆ ట్రెండ్ కి ఇప్పటికి వచ్చి ఎందుకు ఇప్పుడు హీరోలు అలా కనిపించారు?
నేను చెప్పింది అది కాదు. ఈ సినిమాకి ఇద్దరు రెమ్యూనరేషన్ ఫైనల్ అయ్యి సినిమా అంత అయిపోయిన తర్వాత అయిపోయే ముందు ఇద్దరు నాకు ఆఫర్ ఇచ్చారు, దాని గురించి చెప్పా. ఇద్దరు రెమ్యూనరేషన్ సినిమా ముందే లాక్ అయిపోయినాయి. సినిమా ఫినిషింగ్ లో ఉన్నప్పుడు డైరెక్టర్ వచ్చి ఇది ఇది ఉంది సార్, ఇది ఇది ఉంది అని చెప్పి అప్పుడే ఓపెన్ గా నేను అలా డల్ గా ఉంది, ఇది నంబర్లన్నీ వేస్తుంటే పెన్ను తీసుకొని ఇవి నా రెమ్యూనరేషన్ ఇక్కడ నుంచి వద్దు సార్. అలాగే నితిన్ దగ్గర ఇలా డిస్కషన్ వచ్చినప్పుడు అంకుల్ మీరు ఎంత పంపిస్తే నాకు అంతే రెమ్యూనరేషన్ ఈ సినిమా, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. రెమ్యూనరేషన్ అన్ని ముందే మాట్లాడుకుంటాం.
తర్వాత మెయిన్ ఏంటంటే ఇప్పుడు వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా సాంగ్స్ ఆడియో కంపెనీలు కొనేది ఆ వ్యూస్ ఈ 10 మిలియన్స్, 15 బిలియన్లు ఇలా ఎంతో మనం చూసాం. సో ఈ ఎఫెక్ట్ ఆడియో కంపెనీ మీద కొట్టదా? మీకు వాళ్ళు కొనే అంత డబ్బులు పెట్టి కొంటారు కదా వాళ్ళు, మీరు
అస్సలు కొట్టదు. ఒరిజినల్ గా స్టార్ట్ అవ్వండి, ఒరిజినలే నడుస్తుంది. వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళు వెళ్ళదా?
తెలుసు, కానీ తెలుసు తెలుసు తెలుసు.
వాళ్ళకి తెలియదనుకుంటున్నా మరి అయిపోయింది కదా. అందరికి లోపల ఉన్న అందరికీ ఓపెన్ సీక్రెట్ అది.